మనకి ఒక్కొక్క సందర్భంలో గొప్ప అలభ్య యోగాలు అంటాం, ఎప్పుడూ కానీ లభ్యం అవనటువంటి యోగాలు. ఆ యోగాల్లో మార్చి ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఏడవ తేదీ గురువారం మహావారిణి యోగం అంటాం. ఈ మహావారిణి యోగం చాలా గొప్పదైనటువంటి యోగంగా కనబడుతుంది. అంటే కొన్ని తిథివార నక్షత్ర యోగాలు కలిసిన సందర్భంలో వచ్చేటువంటివి, వీటిని మహాయోగాలు అంటూ ఉంటాం. ఈ యోగాల్లో మహావారిణి యోగం అనేటువంటిది ఒకటి. ఈ రోజున గురువారం రోజున స్నానదానాదులచే, అంటే స్నానం చేయడం, నదీ స్నానం చేయడం, అలాగే దానం చేయడం వల్ల శతగ్రహణం అంటే వంద గ్రహణాల సందర్భంలో చేసినటువంటి జప తపఫలము మనకి లభ్యమవుతుంది అని చెబుతారు. కాబట్టి ఆవేళ ఉదయాన్నే సూర్యోదయానికి ముందరే మేల్కాంచి చక్కగా స్నానం చేసి దానం చేయడం వల్ల, జపం చేయడం వల్ల గొప్ప యోగం లభిస్తుంది.